నమస్తే, welcome to metaplus. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి రాజమౌళి మహేష్ బాబుకి సమ్మర్ వెకేషన్ ఇస్తున్నాడా? అండ్ ఆల్రెడీ రెండు షెడ్యూల్స్ పూర్తి చేసుకున్న సినిమా మూడో షెడ్యూల్ ఎక్కడ జరగబోతుంది? At the same time Balayya అఖండగా మరోసారి రోర్ చేయడానికి సిద్ధమైపోయాడు. akhanda two తర్వాత ఈ అఖండ త్రీ ఉంటుందా? tollywood ని ఈ సీక్వెల్స్ పట్టి పీడిస్తున్నాయా లేకపోతే ఆనందాన్ని ఇస్తున్నాయా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ మనతో షేర్ చేసుకోవడానికి ప్రముఖ ఫిలిం క్రిటిక్ హేమసుందర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకి welcome చెప్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
రాజమౌళి మహేష్ బాబు సినిమా, ఈ పేరు చెప్పగానే ఒక రకమైన బజ్ వచ్చేస్తుంది. ఎవరికి చెప్పకుండా రాజమౌళి ఫస్ట్ టైం అనుకుంటా ఏదైనా తన సినిమా చేస్తే పూజా కార్యక్రమాలు పెట్టి ఆ ప్రెస్ని పెట్టేసి నేను ఈ కథ చేస్తున్నాను, నా హీరో క్యారెక్టర్ ఇది అని చెప్పే రాజమౌళి ఫస్ట్ టైం ఎలాంటి ప్రెస్కి అడ్రస్ చేయకుండా సైలెంట్గా మన అల్యూమినియం ఫ్యాక్టరీలో షూటింగ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆల్రెడీ ఫస్ట్ షెడ్యూల్ పూర్తి అయిపోయింది, రెండో షెడ్యూల్ కూడా జరుగుతుంది. ఈ నెల ఇరవై ఇరవై వరకు జరిగి తర్వాత ఫారిన్ వెళ్తారని మాటలు అనిపిస్తుంది. దీంట్లో నిజానిజాలు ఎంత, అసలు ఏం జరుగుతుంది ఆ సినిమా?
ఆల్రెడీ ఇప్పటికే మహేష్ బాబు గెటప్ ఎలా ఉంటుంది అన్న మీద కొన్ని లీకులు అయితే వచ్చినాయి. ఆయన జిమ్లో ఉన్నప్పుడు ఆ ఫోటో ఒకటి బయటకు వచ్చింది. ఎందుకంటే జుట్టు గిట్టు ఇట్లా ఉండి సింహంలాగా ఆ తలకట్టు అంతా ఉంది. ఇలాంటి లీకులు అయితే వస్తాయి. వాళ్ళు ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఆ లీకులు అరికట్టడం మాత్రం సాధ్యం కాదు, అవి వస్తూనే ఉంటాయి. ఇంకోటి షెడ్యూల్ పరంగా చూసుకుంటే అల్యూమినియం ఫ్యాక్టరీలో జరిగిన మాట వాస్తవమే. ఇప్పటికే చాలా వరకు ఈ షెడ్యూల్ అంతా అల్యూమినియం ఫ్యాక్టరీలో సెటిల్ వేసుకుని చేసేసారు. ఇక ఏంటంటే ఒరిజినల్ లొకేషన్లోకి వెళ్దామని వాళ్ళ ప్లాను. అంటే అమెజాన్ ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో ఆఫ్రికా అడవుల్లో జరిగే కథాంశం అన్నారు కాబట్టి, ఆ ట్రావెలర్ పాత్రతో మహేష్ బాబు ఉంటాడు కాబట్టి కొన్ని ఏంటంటే లొకేషన్స్ షూట్ చేసుకొచ్చి విఎఫ్ఎక్స్లు మిక్స్ చేసుకుంటారు. అందుకోసం కూడా హీరో లేకుండా కూడా కొన్ని సన్నివేశాలు షూట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అందులో భాగంగానే వాళ్ళు ఇప్పుడు అమెజాన్ అటు ఫారెస్ట్కి వాటికి వెళ్తున్నారనే సమాచారం
అంటే ఇప్పుడు ఆ షెడ్యూల్లో మహేష్ బాబు పాల్గొంటాడా సార్, లేకపోతే మహేష్ బాబుని రిలీజ్ చేస్తారంటారా?
ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఒక ఉన్నప్పుడు ఆయన లేకుండా కూడా కొన్ని పెట్టుకుంటారు. ఎందుకంటే ఎందుకంటే మనకి ఒక దాన్ని ఏమంటారు, ఒక బ్యాంకు కంటెంట్ బ్యాంక్ పెట్టుకుని దాంట్లోంచి పనికొచ్చేవి వాడుకుంటారు, మిక్స్ చేసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే కొన్ని ట్రయల్ షూట్ లాగా పెట్టుకున్నారని మనకు సమాచారం వచ్చింది, ఆర్ఎఫ్సీలో కొంత చేశారనేది అప్పట్లో. ఎందుకంటే ఇలాంటి సినిమాలు చేసేటప్పుడు కొంత ట్రయల్ షూట్ చేసుకోకపోతే డైరెక్ట్గా షూట్ చేయడం అని కష్టం అవుతుంది కాబట్టి ఆ ట్రయల్ షూట్ కూడా చేసుకున్నారు.
అవునండి.
కాబట్టి ఎక్కడెక్కడ లొకేషన్స్లో కావాల్సిన అన్నీ వాళ్ళు క్యాప్చర్ చేసుకొచ్చే అవకాశం ఉంటుంది ఈ షెడ్యూల్లో. బహుశా లాంగ్ షెడ్యూల్ అయి ఉంటుంది. ఈ షెడ్యూల్ తర్వాత అది వేసుకుని మళ్ళీ వచ్చి షూటింగ్ చేసుకోవడం. కానీ ఇప్పట్లో పూర్తయ్యే సినిమా కాదు అది. ఖచ్చితంగా రెండు మూడేళ్ళు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది.
ఆల్రెడీ రాజమౌళి అనౌన్స్ చేయటమే రెండు వేల ఇరవై ఏడు ఒక పార్టు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండో పార్టు వస్తుంది, రెండు పార్ట్లుగా వస్తుందని చెప్పాడు. సార్, ఈ ఇంత లాంగ్ షెడ్యూల్లో షూటింగ్ పెట్టుకుని సినిమాని రిలీజ్ చేయటం అది రిస్క్ అంటారా? లేకపోతే అంటే రాజమౌళికి అయితే అది రిస్క్ కాదు, ఎందుకంటే is proven.
ఇంత గ్యాప్ తీసుకోవడం వల్ల ఫ్యాన్స్ కానీ ఆడియన్స్కి కానీ ఎలాంటి ఇది ఉంటుంది అంటారు?
ఎప్పుడైనా సరే అంత గ్యాప్ తీసుకోకూడదండి. సినిమా అనేది వేడివేడి దోశలాడితే అని చెప్తూ ఉంటారు. అట్లా ఫాస్ట్గా చేసి ఫాస్ట్గా రిలీజ్ చేసుకునే బాగుంటుంది. ఇప్పుడు బోయపాటి చేస్తున్నారు, మొన్న ఈ మధ్యన స్టార్ట్ అయింది అఖండ, సెప్టెంబర్ ఇరవై ఐదు రిలీజ్ డేట్ ఇచ్చేసారు వాళ్ళు.
అవును
ఇంత ఫాస్ట్గా ఎలా చేస్తున్నారు అని ఆశ్చర్యపోతున్నారు. ప్రయాగరాజు మహాకుంభమేళ సన్నివేశాలు అడిషనల్గా యాడ్ అయినాయి. ఆ జనం ఆ క్యాప్చర్ చేశారు వాళ్ళు అన్నీ, వాళ్ళకి కలిసి వచ్చింది వాళ్ళకి.
అవును
అలాగే మళ్ళీ హిమాలయాలకు వెళ్తున్నారు, అక్కడ కూడా కొన్ని ఖచ్చితంగా కొన్ని సన్నివేశాలని క్యాప్చర్ చేస్తారు. మేజర్ పార్ట్ బాలకృష్ణకు సంబంధించిన అఖండ తాండవం అంటున్నారు కాబట్టి అక్కడ అఖండ అఘోర సంబంధించిన మేజర్ పార్ట్ షూటింగ్ అక్కడ చేస్తారట. దాంతోపాటు నాగా సాధువులకు సంబంధించిన సూక్ష్మ శరీరాలు కానీ ఏదైనా కానీ ఆ విజువల్స్ పరంగా పనికి వస్తుంది లొకేషన్స్ అన్నీ. వాళ్ళు ఒక క్లారిటీతో బోయపాటి ఉండి అది చేసుకొచ్చేస్తున్నాడు. కానీ రాజమౌళి గారి సినిమాల విషయానికి వచ్చేసరికి మరి ఎందుకన్నా కానీ ఎక్కువ టైం తీసుకుని చేస్తున్నారు వాళ్ళు. మరి చూసుకుంటే ఒక్కోసారి ఇది ఎక్కువ వసూలు చేస్తుంది.
అంటే
ఇప్పుడు అట్లా అనుకోవడానికి లేదు. రాజమౌళి గారికి ఏంటంటే కొద్దిగా మరి రాజీ పడని తత్వం మరి ఏంటో తెలియదు కానీ ఆయన సినిమాలు అంతే చెక్కుతూ ఉంటాడు. జక్కన్న అని పేరు వచ్చింది కాబట్టి అంతే.
అంటే సార్ ఎప్పుడు చూసినా రాజమౌళి సినిమాకి ఒక ప్రెస్ మీట్ పెడతారు, పెట్టి నా సినిమాలో హీరో ఇది, ఈవెన్ ట్రిపుల్ ఆర్ కావచ్చు లేకపోతే బాహుబలికి కావచ్చు, ఆయన ఏ సినిమా చేసినా ఇప్పటివరకు సినిమాలో క్యారెక్టరైజేషన్ ఇది, నేను ఎలివేషన్స్ ఎలా ఇస్తున్నా మీకు తెలుసు కదా అని ఒక కథ తాలూకా లైన్ని మనకి విడిచిపెడతారు. ఎవరైతే రాసుకుంటారో రాసుకున్నారు. ఫర్ the first time అనుకుంటా ఈ maheshbabu సినిమా కథ ఏంటి అంటే మనం బయట వచ్చే రూమర్స్ వీళ్ళు వాళ్ళు అనుకోవటం తప్ప డైరెక్ట్గా సినిమా వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి లీక్ కానీ లేకపోతే ఇది ఈ జానర్ ఆఫ్ సినిమా అని కానీ వాళ్ళు ఎక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పలే. దానికి రీజన్ ఏంటంటారు?
అంటే వాళ్ళు సినిమాకు సంబంధించిన బయటికి పొక్కకూడదు అనేది వాళ్ళు పెట్టుకున్నారండి. ఎందుకంటే ఈవెన్ maheshbabu కూడా సెల్ ఫోన్లు తీసుకురావద్దు సెట్కి అని షరతు. సూపర్ స్టార్ అయినా డైరెక్టర్ అయినా సరే ఎవరైనా సరే అసలు సెల్ ఫోన్లు ఎలో చేయట్లా. ఎందుకంటే సెట్లో జరిగేదాన్ని మాత్రం బయటికి లీక్ కాకూడదు అనేది వాళ్ళ టార్గెట్. కథాంశం పరంగా కూడా, ఎందుకంటే సెట్లో ఎంతోమంది ఉన్నా కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో దాన్ని ఊహించుకోవడం వాళ్ళు సాధ్యం కాదు.
అవును.
కథాపరంగా వాళ్ళకి ఏం అర్థం కాదు. నటులు నటులు తప్పితే ఎవరి పాత్ర వాళ్ళు యాక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు తప్పితే ఎవరికి ఏం చేస్తున్నారో ఏం తీస్తున్నారో వాళ్ళకైతే ఏం అర్థం కాదు. డైరెక్టర్కి అర్థం అవుద్ది. అర్థం జాగ్రత్తలు తీసుకుంటున్నాడు ఆయన. ఎందుకంటే బహుశా నేను అనుకోవడం అది ఆయన రెగ్యులర్గా ప్రెస్ మీట్ లాగా ఆ పద పద్ద ఆ పందాన్ని మా మార్చుకున్నట్టుగా మనకు అనిపిస్తుంది. తన పందా నుంచి బయటకు వచ్చేసి మనం ఫస్ట్ చెప్పిన కాడి నుంచి దాని మీద చర్చలు, చర్చోపు చర్చలు, ఇది ఇలా ఎందుకు అయింది, ఇది ఇలా ఎందుకు అయింది. అప్పుడు press meet triple R press meet పెట్టినప్పుడు కూడా కొమరం భీమును అల్లూరి సీతారామరాజు ఎలా కలుస్తారో ఏంటి అనే పెద్ద డిస్కషన్ జరిగింది. ఇప్పుడు ఒక కాన్సన్ట్రేషన్తో సినిమా చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇవన్నీ డిస్టర్బెన్స్ చేసే అంశాలు. ఎందుకంటే అవన్నీ చూస్తూ కూర్చుంటే ప్రాజెక్ట్ ఆగిపోద్ది. చాలా క్లారిటీతో పెట్టుకుంటాడు రాజమౌళి ఎప్పుడైనా సరే, ఆ క్లారిటీతోనే ముందుకెళ్ళిపోతాడు. బయట విషయాలు ఆయనకి అనవసరం, ఏం జరుగుతుంది అనేది అనవసరం. అందుకని ఆ ఉద్దేశంతోనే ప్రెస్ మీట్ అనవసరం, అనుకుని ఉండొచ్చు. ఎందుకంటే ఎప్పుడో రిలీజ్ అయ్యే సినిమా కోసం ఇప్పటి నుంచే ప్రెస్ మీట్ పెట్టుకుని ఆ రకరకాల ఊహాగానాలు ఎందుకు అవసరమా అనుకుని ఉండొచ్చు.
అంటే ఈ ఫారెన్ ట్రిప్కి వెళుతున్నారు, ఈ మార్చి ఇరవై తర్వాత వెళ్తారని ఉంది. ఆ వెళ్లే ముందే ఒక ప్రశ్న అడ్రస్ చేస్తారని కూడా అంటున్నారు. అప్పుడు ఏమైనా కథ గురించి చెప్పే అవకాశాలు ఉన్నాయంటారా?
ఒక లైన్ చెప్పొచ్చు, ఎందుకంటే ప్రశ్న అడ్రస్ చేస్తారనే మాట వచ్చింది, అది ఎంతవరకు నిజమో తెలియదు. అలాగే అఖండ యూనిట్ కూడా రేపు సెకండ్ వీక్లోనే వాళ్ళు కూడా హిమాలయాలకు వెళ్తున్నారు. ఎవరి దారి వాళ్ళే, ఇక ఇటు ఈ యూనిట్ ఆ యూనిట్ ఎవరి పందాలో వాళ్ళు షూటింగ్ చేసుకొచ్చేస్తే వెళ్ళిపోతున్నారు.
akhanda two అన్నారు కాబట్టి ఇక్కడ ఇప్పుడు రాజమౌళి తాలూకు ఒక అది అంటే ఆ పదం వాడచ్చో లేదు, రాజమౌళి తాలూకు ఒక పిచ్చి అంటే సీక్వెల్స్ సీక్వెల్స్ ఇంతకుముందు tollywood లో కలిసి రాలేదండి. కానీ ఇప్పుడు రాజమౌళి ఎప్పుడైతే బాహుబలితో హిట్ కొట్టాడో నెక్స్ట్ దాని తర్వాత పుష్ప హిట్ కొట్టింది. ఇప్పుడు అఖండకి సీక్వెల్, అఖండ బిగ్గెస్ట్ హిట్. ఈ అఖండ సీక్వెల్ నుంచి అఖండ పార్ట్ త్రీ కూడా ఉండబోతుంది అనే మాటలు వినిపిస్తున్నాయి. అందులో నిజం ఎంత అంటారు?
పార్ట్ త్రీకి లీడ్ వదులుతారనే సమాచారం అయితే ఉంది. ఎందుకంటే పార్ట్ టూకి కంప్లీట్ చేసి ఒక లీడ్ మాత్రం అఖండ త్రీకి వదులుతారనేది ఉంది. ఎందుకంటే రాజమౌళి గారు చేసిన పని ఏంటంటే మార్కెట్ ఇంత ఉందని చూపించగలిగాడు ఆయన. ఇలా చేసుకుంటూ వెళ్తే ఇంత మార్కెట్ ఉంది మనకనేది రాజమౌళి సినిమాలతో అర్థమైంది. గతంలో శంకర్ వరకే మనం ఆలోచించేవాళ్ళం, శంకర్ సినిమాలు ఇలా వెళ్తున్నాయి అనుకునేవాళ్ళం. కానీ ఆ స్ట్రాటజీని ఆయన మొత్తానికి రాజమౌళి గారు ఓన్ చేసుకుని దాన్ని ఇంకా ఇంకా పరిధి పెంచి దాంతో ఇప్పుడు ఈ సినిమా చూసుకుంటే గ్లోబల్ వరల్డ్ సినిమా అంటున్నారు. ఇప్పుడు పాన్ ఇండియా కాకుండా గ్లోబల్ వైడ్ సినిమాగా చెప్తున్నారు.
అవునండి, గ్లోబల్ గ్లోబల్ వైడ్ సినిమా, మొత్తం అన్ని భాష ఇంగ్లీషుతో పాటు ఇతర భాషల్లో కూడా లే
ఇప్పుడు అది బాగా వచ్చిందనుకోండి హాలీవుడ్ వాళ్ళే విస్తుపోతారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిపోయి ఆస్కార్ మొన్న ఆస్కార్ రావటం, అక్కడికి వెళ్ళి వాళ్ళతో కాంట్రాక్ట్లు పెట్టుకోవటం, ఎక్కడ ఏ అవకాశం దొరికినా వదిలిపెడతలే అతను. కాబట్టి ఆ స్ట్రాటజీని కూడా మిగతా వాళ్ళు ఫాలో అవుతున్నారు, తప్పేం కాదు. ఇప్పుడు ఒక సినిమా వంద కోట్లు పెట్టే సినిమా, ఇరవై కోట్లు పెట్టే సినిమా ఎంత వసూలు చేస్తుంటే ఎన్ని కోట్లు పెడితే ఇంకా అన్ని వేల కోట్లు వస్తాయేమో, రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు వస్తాయేమో అంటున్నారు. రేపు పొద్దున ఈ సినిమా ఒక ఐదు వేల కోట్లు వసూలు చేసింది అనుకోండి, ఖచ్చితంగా హాలీవుడ్ వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు.
అంటే నాకు నా డౌట్ ఏంటంటే ఇక్కడ ఒక రాజమౌళికి కాకుండా మిగతా డైరెక్టర్లకి ఈ వేల కోట్లు వసూలు చేసే అవకాశం ఉంటుందంటారా? ఇన్ the ఎలా అంటే ఇప్పుడు మీరు అన్నారు ఇరవై కోట్లు పెట్టే సినిమా వంద కోట్లు వసూలు చేస్తుంది, ఇంకొక పెరుగుతుందని. అంటే రాజమౌళి కాకుండా మిగతా ఎవరైనా చేయగలరు? ఇప్పుడు అవును, పద్దెనిమిది వందల కోట్లు.
సుకుమార్ గారు చేశారుగా పద్దెనిమిది కోట్లు.
ఇప్పుడు మరి మహేష్ బాబుతో చేసే సినిమాకి వెయ్యి కోట్లు, వాళ్ళ బడ్జెటే వెయ్యి కోట్లు. మరి ఈ లెక్కలన్నీ చూసుకుంటే ఖచ్చితంగా ఈసారి రాజమౌళి ఒక నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లు కొల్లగడతారు అనేది కూడా వినిపిస్తుంది. సో ఆ మార్కుని మిగతా డైరెక్టర్స్ రీచ్ అవ్వగలరా? అంత యూనిక్గా మన సినిమాని స్ప్రెడ్ చేయగలరా?
అంటే ఆ డైరెక్టర్ మీద నమ్మకం ఉంటే అది వర్కౌట్ అవుద్ది, నమ్మకం లేకపోతే ఖచ్చితంగా అవ్వదు. ఇప్పుడు సక్సెస్ వచ్చిన అనిల్ రావిపూడి లాంటి వ్యక్తి నేను ఒక్కసారిగా పాన్ ఇండియా చేస్తాను అంటే అంతగా నమ్మరు ఒక్కొక్కసారి. ఎందుకంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా ఇప్పుడు దాకా చేయలే, మంచి డైరెక్టరు ఆయన చేస్తాడు.
అవును,
ఆయన పెద్ద సినిమా అనగానే వెంటనే అది స్టార్ట్ అవ్వట్లా, అట్లీ సినిమా ముందా త్రివిక్రమ్ సినిమా ముందా అని ఆలోచిస్తున్నారు.
ఓకే.
ఇలాంటి డోలాయమాన స్థితి ఉంటుంది. అంటే రాజమౌళి అంటే ప్రూవ్ చేసుకున్నాడు, ఇప్పుడు ఒకసారి ప్రూవ్ చేసుకుని దారి వేస్తే పిల్లి మెడలో గంట కట్టేవాళ్ళు అంటారు కదా, ఆ గంట rajamouli కట్టాడు కాబట్టి ఆయన మీద నమ్మకంతో బ బయ నుంచి ఫండ్ క్రౌడ్ ఫండింగ్ వచ్చేస్తుంది.
అవును
అట్లా మిగతా డైరెక్టర్ల విషయంలో ఒక్కోసారి వెనక అడుగు ముందడుగు వేస్తూ ఉంటారు. కామెడీ సినిమాలు చేసుకుని అనిల్ రావిపూడి పాన్ ఇండియా చేయగలరా అంటారు. మళ్ళీ అనిల్ రావిపూడి ఒక సినిమా చేయగలిగితే అట్లాంటి సినిమా మళ్ళీ అనిల్ రావిపూడి కూడా చేయగలడు అనుకుంటారు. ఇది ఏమవుతుందంటే ముందు ఒక సక్సెస్ అట్లాంటి వస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. కాకపోతే మిగతా డైరెక్టర్లు కూడా అది ఏంటంటే నేల విడిచి సాము చేయటమే. ఒకసారి దెబ్బ తగిలిందనుకోండి కోలుకోవడం కష్టం.
అవును.
ఇప్పుడు బ్రహ్మాస్త్ర అనే సినిమా మూడు పార్ట్లు, నాలుగు పార్ట్లు, ఐదు పార్ట్లు అన్నారు, ఒక పార్ట్కే అయిపోయింది అది, అంతే.
ఈ బడ్జెట్స్ వల్లనే ఈ సినిమాలు త్రివిక్ మీరు అందాక అన్నారు త్రివిక్రమ్ బన్నీ సినిమా ఎవరిది ముందు ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే బడ్జెట్ వల్లనే త్రివిక్రమ్ సినిమా ఆగిపోయింది. అట్ the same time ఆయన కథ పైన కాకుండా పవన్ కళ్యాణ్తో కొంచెం బిజీగా తిరుగుతున్నాడు, అందుకనే బన్నీ కావాలని ఆయన పక్కన పెట్టి అట్లీతో సినిమా చేయడానికి ముందుకు వచ్చాడు, త్వరలోనే అనౌన్స్మెంట్ ఉంటుంది అని అంటున్నారు. మరి ఇందులో నిజమెంత అంటారు?
ఇప్పుడు అట్లీ మీద కూడా ఇప్పుడు అది ఎవరికో చెప్పిన కథనే తీసుకొచ్చాడు, ఆ సినిమా కథకి ఇప్పుడు ఓకే అంటున్నాడు అంటున్నారు. అది కూడా ఇంకా క్లారిటీ లేదు. రేపు ఉగాదికి అప్డేట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది అల్లు అర్జున్ సినిమా సంబంధించి. నెక్స్ట్ ఏంటనే దాని మీద త్రివిక్రమ్తో ముందుకెళ్తుందా అట్లీతో ముందుకెళ్తుందా అనేది. ఇప్పుడు అట్లీ సినిమా బేబీ జాన్ అని వచ్చింది, అది పెద్దగా ఆడలేదు, అది నిర్మాతగా చేసాడు ఆయన, డైరెక్టర్ కాదు, అయినా సరే అది లేదు.
ఆడలేదు. అవును.
ఆయన వంద కోట్లు అంటున్నాడు, అట్లీ డైరెక్షన్ రెమ్యునరేషన్ పరంగా వంద కోట్లు అంటున్నాడు. అల్లు అర్జున్ రెండు వందల యాభై కోట్లు నూట యాభై కోట్లు అంటున్నాడు. ఈ రెండు వందల యాభై కోట్లు వీళ్ళ పారితోషికాలు సరిపోతున్నాయి. ఇప్పుడు అట్లీ మీద నమ్మ ఏ నమ్మకంతో వంద కోట్లు వస్తారు అదొకటి. అట్లీ ఎవరికి వెళ్ళినా ముందు వంద కోట్లు అంటున్నాడని భయపడుతున్నారు. అంటే ఒకటేమో త్రివిక్రమ్ శ్రీనివాస్ ఏమో first time pan India cinema అంటాం ఒకటి, అది చేద్దాం వద్దా అని మీమాంస. అంటే పక్క పవన్ కళ్యాణ్ తిరుగుతున్నాడని కాదు, మూడు సక్సెస్లు ఇచ్చాడు కదా గతంలో, సన్ ఆఫ్ సత్యమూర్తి కానీ జులాయి కానీ అల వైకుంఠపురంలో కానీ మూడు సక్సెస్లు వచ్చినప్పుడు
ఇవన్నీ పాన్ ఇండియా వైడ్ కాకుండా ఓన్లీ మన tollywood వరకే పరిమితమైంది కదా సార్.
పరిమితం. కానీ మొదటిసారిగా చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్త పడతారు. ముఖ్యంగా అల్లు అర్జున్ లాంటి వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకుంటాడు. అతను ఆల్రెడీ నేషనల్ అవార్డు వచ్చింది కాబట్టి నెక్స్ట్ చేయబోయే ప్రాజెక్ట్ మీద అతను లేట్ చేసినా కానీ అతను తీసుకున్న నిర్ణయం కరెక్ట్గానే ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే మంచి నటుడు, అతను జడ్జి చేయగల కెపాసిటీ ఉన్న ఆర్టిస్టు చెప్పాలంటే అల్లు అర్జున్.
సార్ ఈ బడ్జెట్లు పెరిగిపోవటం, ఈ పార్ట్ టూలు ఇవన్నీ వెరసి నిర్మాతల నెత్తి మీద బొప్పి కట్టి వాళ్ళు మునిగిపోయే ప్రమాదం ఉందంటారా?
అందుకే ఒక నిర్మాత ఉండలేదుగా, నిర్మాతలు అనాల్సిందే. ఎందుకంటే ఒక ఇప్పుడు ఎవరి దగ్గర డబ్బులు పెద్దగా ఏమి ఉండవు. వెయ్యి కోట్ల సినిమా చేసేవాడు కూడా దానికి అంత క్రౌడ్ ఫండింగే, ఎవరో రెమ్యునరేషన్ తీసుకోరు, అందరూ కలిసి పనిచేసి తర్వాత వచ్చినప్పుడు సినిమా బిజినెస్ జరిగినప్పుడు rajamouli అనుసరించే స్ట్రాటజీ అదే. అప్పుడు వాళ్ళ రెమ్యునరేషన్లు ఎవరెవరు ఎవరెవరికి ఎంత అని ముందే రాసి చేసుకుంటారు వాళ్ళు అగ్రిమెంట్లో, ఆ ప్రకారం వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. అట్లా పెద్ద రిస్క్ కాదు, క్రౌడ్ ఫండింగ్ కాబట్టి మునిగిపోతే పది మంది మునుగుతారు అంతే.
అప్పుడు చిన్న చిన్న అమౌంట్లు కంటే పెద్ద ఇబ్బంది ఉండదంట.
పెద్ద ఇబ్బంది ఉన్న వాళ్ళ ఫీలింగు. అంటే ఒక సినిమా చిన్న సినిమా చేసే బదులు ఒకేసారి పెద్ద సినిమా చేస్తే, ఇప్పుడు డివివి దానయ్య నిర్మాత, కానీ ఆయన నిర్మాతగా అనుకున్నా కానీ అక్కడికి వెళ్ళే పరిస్థితి నిర్మాతగా ఏమి లేవు. పర్మిషన్ rajamouli సినిమా కానీ అంత డైరెక్టర్ rajamouli, ఇక హీరో కూడా లేదు.
అవును.
rajamouli ఎంత అంటే అంత, ఎవరంటే అక్కడ నిర్మాత అయినా అక్కడికి వచ్చే పరిస్థితులు కూడా ఉండవు అనుకుంటాను నేను అనుకోవటం. అంతే, అక్కడికి వెళ్ళి చూసుకోవటం అంతే తప్పితే దీంట్లో ఏలు పెట్టి కెలికి అక్కడ ఇది పెడితే పోద్ది, ఇక్కడ ఈ పాట పెడితే పోద్ది అనేది ఆ స్వేచ్ఛ నిర్మాత ఖచ్చితంగా ఉండదు.
rajamouli సెట్లో maheshbabu పరిస్థితి ఎలా ఉంది? ఫ్యాన్స్ అందరూ ఇదే అనుకుంటున్నారు. మీకున్న సమాచారం ప్రకారం అక్కడ maheshbabu పరిస్థితి ఎలా ఉంది, షూటింగ్ పరిస్థితులు అప్డేట్స్ ఏంటంటారు?
అంటే ఎవరైనా ఒకసారి కమిట్ అయిన తర్వాత నా మాట నేనే విన్నాను కాబట్టి rajamouli తో rajamouli ఏం చెప్తే అది చేయాల్సిందే. ఒకసారి కమిట్ అయితే ఆయన డైలాగ్ ఆయనకే, కానీ ఇక్కడ rajamouli గారి దగ్గర కుదరదు అది.
కుదరదంటారు,
ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నాను డైలాగు ఆ హీరోయిజం పలికించడానికి పనికి వస్తుంది. కానీ rajamouli తో ఒకసారి కమిట్ అయితే ఆయన మాట ఈయన వినాల్సిందే, అంతే.
ఈయన వినాల్సిందే. Okay, thank you sir.
Thank you.
ఇది ఇవాల్టి స్పెషల్ డిస్కషన్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, metaplus ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.